దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము లేవ్యకాండం 26 అధ్యాయం 2వ వచనం. నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను, నేను యెహోవాను. చూడండి, దేవుడని యెహోవా నియమించినటువంటి ఆ విశ్రాంతి దినములను ఆచరించడానికి, పరిశుద్ధముగా ఆచరించడానికి మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకంటే భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడని యెహోవా అక్కడ నివసిస్తారు. ఆయన మందిరంలోనికి మనం వెళ్ళి ప్రార్థించినప్పుడు మన ప్రార్థనని చెవియొగ్గి ఆలకిస్తారు. అంతేకాదు, ఆయన పరిశుద్ధ ఆలయం మీద రేయింబగలు కూడా ఆయన కన్నులు తెరవబడి ఉంటాయి. అయితే ఆయన జనులైనటువంటి వారు ఆయన మందిరంలోనికి ప్రవేశించి ఆయన సన్నిధిలో చేసే ప్రార్థన విజ్ఞాపనలు ఆయన ధూప నైవేద్యం వలె ఆయన దగ్గరికి చేర్చుకుంటారు. కనుక మరి ఆయన ప్రజలైనటువంటి వారందరూ కూడా ప్రతి వారం మందిరానికి తప్పకుండా వెళ్ళి ఆ మందిరంలో ప్రవేశించి ఎంతో ఉత్సాహధ్వని చేయుచు పాటలు పాడుతూ స్తుతిగానం చేయువారుగా ఉండాలి. దేవుడు తన మందిరంలో దాచి ఉంచినటువంటి అనేకమైన మేళ్లను, ఆశీర్వాదములను, ఆ సంపూర్ణమైనటువంటి సమాధానం, శాంతి, సంతోషమును అక్కడ వెళ్ళినటువంటి వారికి ఎంతో గొప్పగా అనుగ్రహిస్తారు. అయితే దేవుని యొక్క మందిరాన్ని దావీదు ఎంతో ప్రేమించి వ్యక్తిగా ఉన్నాడు. మరి తన ఇంటిలో కంటే దేవుని యొక్క మందిరంలో నివసించటము అది ఎంతో గొప్ప ధన్యత అని అతడు తెలుసుకున్నాడు. కాబట్టి నేను దేవుని యొక్క మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె నాటబడి ఉన్నాను అన్నాడు. మీరు కూడా క్రమం తప్పకుండా ప్రతి వారం దేవుని యొక్క మందిరానికి వెళ్ళేవారిగా ఉండండి. దేవుడు తన మందిరంలో మరి దాచి ఉంచినటువంటి అనేకమైనటువంటి ఆశీర్వాదాల మేలులు మరి మీరు వెళ్ళినప్పుడు పొందుకోగలుగుతారు. దేవుని యొక్క మందిరంలో మీరు కూడా పచ్చని ఒలీవ చెట్టు వలె నాటబడి ఉండాలని మీరెంతో ఆశతో వెళ్ళేవారిగా ఉండాలి. దేవుని యొక్క మందిరాన్ని ప్రేమిస్తే మీరు తప్పకుండా దేవుని యొక్క మందిరానికి వెళ్ళగలుగుతారు. దేవుని యొక్క మందిరానికి వెళ్ళి దేవుని యొక్క మందిరంలో ప్రవేశించి ఆయనను సేవించి మీరు ఆయన ఆరాధించినప్పుడు మీరు దేవుణ్ణి ఎంతో ఘనపరిచినట్టే కదా. కనుక దేవుని యొక్క మందిరానికి క్రమం తప్పకుండా వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. వారింట్లో ఉన్న ప్రతి శోధన తొలగించండి. మందిరానికి వెళ్లకుండా వారిని ఏదైతే అడ్డగిస్తుందో, శారీరకంగా వారి యొక్క ఇంటిలో ఏదైతే అడ్డుగా ఉందో దాన్ని ఇప్పుడు యేసునామములో తొలగిస్తున్నాం.
క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళేవారుగా లేవనెత్తండి అయ్యా. వారు వారు ఇంటి వారందరూ వారి కుటుంబాలు కుటుంబాలుగా నీ మందిరానికి వెళ్ళేలాగున వారిని లేవనెత్తండి ప్రభువా. పరిశుద్ధ ఆత్మతో నింపండి నాయన. వారిని వారి కుటుంబాల్ని పోషించండి. ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, శోధనలు అన్నీ కూడా తీసివేసి అయ్యా వీరిని మీరే గొప్ప సాక్షులుగా నిలబెట్టి నడిపించి సహాయం చేయమని సమస్తానికి అప్పగించుకుంటూ యేసునామమున ప్రార్థన సమర్పించని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.